భగవద్గీత అధ్యాయం ఒకటి, అర్జున విషాదయోగం, పదకొండవ శ్లోకం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితా భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అర్థం: యుద్ధరంగంలోని అన్ని దిశల్లో తమ తమ స్థానాల్లో నిలబడి మీ అందరూ భీష్ముడిని రక్షించండి. వివరణ: దుర్యోధనుడు తన సేనాధిపతులకు భీష్ముడిని గట్టిగా కాపాడమని ఆజ్ఞాపిస్తున్నాడు. పన్నెండవ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహ సింహనాదం వినద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. అర్థం: దుర్యోధనుడికి ఉత్సాహం కలిగించేందుకు వృద్ధుడైన భీష్మ పితామహుడు సింహగర్జన వంటి శబ్దంతో తన శంఖాన్ని బలంగా ఊదాడు. వివరణ: పాండవులపై ధైర్యం చూపించడానికి భీష్ముడు శంఖానాదం చేశాడు. పదమూడవ శ్లోకం. తదః శంఖాశ్చ భేర్యశ్చ పనవానకఘోముఖ సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. అర్థం: తర్వాత శంఖాలు, భేరీలు, మృదంగాలు, పటాహాలు, అన్ని వాయిద్యాలు ఒకేసారి మోగాయి. ఆ శబ్దం భయంకరంగా మార్మోగింది. వివరణ: కౌరవసేన యుద్ధానికి పూర్తిగా సిద్ధమైందని ఇది తెలియజేస్తుంది. పద్నాలుగవ శ్లోకం. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. అర్థం: తర్వాత తెల్లని గుర్రాలతో నడిచే దివ్యరథంలో ఉన్న మాధవుడు అనగా కృష్ణుడు, పాండవుడు అనగా అర్జునుడు తమ దివ్య శంఖాలను ఊదారు. వివరణ: ఇది ధర్మపక్షం నుండి యుద్ధారంభ సంకేతం. పదిహేనవ శ్లోకం.
పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః.
అర్థం: హృషీకేశుడు అనగా కృష్ణుడు పాంచజన్యాన్ని, అర్జునుడు దేవదత్తాన్ని, భయంకర పరాక్రమి భీముడు పౌండ్రం అనే మహాశంఖాన్ని ఊదారు. వివరణ: పాండవుల నుండి శంఖానాదం ధర్మయుద్ధానికి దివ్యమైన ప్రకంపనలు నింపింది. ఇవి భగవద్గీత మొదటి అధ్యాయం నుండి పదకొండు నుంచి పదిహేను శ్లోకాలు. గీతాజ్ఞానం మనలోని సందేహాలను తొలగించి ధర్మ మార్గంలో నడిపిస్తుంది. ప్రతిరోజు ఐదు శ్లోకాలు, భావార్థం, అందమైన వివరణతో మీ ముందుకు తీసుకువస్తాం. భగవద్గీతను పూర్తిగా నేర్చుకోవాలంటే మా ఛానల్ను వెంటనే Subscribe చేయండి. పవిత్రమైన ఈ ఆధ్యాత్మిక యాత్రలో మనం కలిసి ముందుకు సాగుదాం.